శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం నవంబర్ 26, 2025 బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. షష్ఠి రాత్రి 11:59 వరకు. నక్షత్రం శ్రవణ రాత్రి 1:30 వరకు. అనురాధ కార్తె. వర్జం తెల్లవారి 4:40 నుండి 7:20 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:33 నుండి 12:18 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. ఎరుపు రంగు ఒత్తులతో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి. అంగారక స్తోత్రాన్ని పఠించండి. ద్వాదశ రాశులు. మేషరాశి. బంధువులను కలిసి సంతోషంగా గడుపుతారు. వాహనాలు, స్థలాలు, గృహం కొనుగోలు యత్నాలు సాగిస్తారు. వృషభ రాశి. ప్రముఖులను కలుసుకుని ముఖ్యమైన విషయాలపై సంప్రదింపులు జరుపుతారు. మీరు చెప్పిందే వేదంగా ఉంటుంది. మిథున రాశి. శత్రువర్గం మరింత విజృంభించకుండా జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. నరఘోష అధికంగా ఉంటుంది. కర్కాటక రాశి. బాధ్యతలు నెరవేర్చి ప్రశంసలు పొందుతారు. విద్యార్థులు అధిక శ్రమను కనబరచవలసి ఉంటుంది. సింహరాశి. వివాదాలతో కన్నా సామరస్యంగా వ్యవహరించడం వల్లనే పనులు సానుకూలపడతాయి. వాహనయోగం కలదు. కన్యారాశి. మరుగున పడిన సమస్యలు ఒక్కొక్కటిగా ముందుకు వస్తాయి. అయితే పరిష్కార మార్గాలు వెనువెంటనే లభిస్తాయి. తులారాశి. దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. అపురూపమైన వస్తువులు సేకరిస్తారు. వస్త్రలాభం కలుగుతుంది. వృశ్చిక రాశి. కీలకమైన వ్యవహారాలలో తీసుకునే నిర్ణయాలు, పెట్టుబడులు వంటి అంశాలు వాయిదా వేయండి. ధనస్సు రాశి. ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటారు. వ్యవహారాలలో పురోగతి ఉంటుంది. స్థిరాస్తిని వృద్ధి చేసుకుంటారు. మకర రాశి. ఉద్యోగంలో చికాకులు తొలగుతాయి. కారణం లేకపోయినా మనస్సు మారుమూలలో అప్రశాంతత. కాంట్రాక్టులు చివరిలో దక్కించుకుంటారు. కుంభరాశి. ప్రకటనలు లాభిస్తాయి. ప్రచార మాధ్యమాలకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. ప్రయాణాలు సౌకర్యంగా ఉంటాయి. మీనరాశి. ఏదో సాధించాలి, ఎంతో చేయాలనే తపనను కలిగి ఉంటారు. దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. వస్త్రలాభం. నమస్కారం.